యువత చెడు వ్యసనాలతో భవిష్యత్తుకు దూరం కారాదని, విద్యార్థులు తల్లిదండ్రులకు పేరు తెచ్చి ఉన్నత శిఖరాలకు ఎదగాలని ట్రాఫిక్ ఎస్ఐ మల్లేశం అన్నారు. జిల్లా కేంద్రంలో Netaji vocational junior college freshers day సందర్భంగా ట్రాఫిక్ ఎస్ఐ మల్లేష్ అతిథిగా పాల్గొని మాట్లాడుతూ, యువత over driving, triple riding, licence లేకుండా డ్రైవింగ్ చేయడం వలన ప్రాణాలకు ముప్పు కలిగే ప్రమాదం ఉందని, యువత ముందు జాగ్రత్తలు పాటించి ప్రమాదాలు జరగకుండా ఉండాలని తెలిపారు. యువకులు గంజాయి, డ్రగ్స్, మత్తు పదార్థాల పానీయాలకు దూరంగా ఉండాలని, చెడు వ్యసనాలకు బానిసై భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని ఎస్ఐ సూచించారు. అనంతరం కళాశాల కరెస్పాండెంట్ సింగం భాస్కర్ ఎస్ఐని శాలువతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో సింగం గంగాధర్, దేవరాజం, రాజనర్సయ్య, ప్రిన్సిపల్, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఎడ్యుకేషన్ జూనియర్ కళాశాల కరస్పాండెంట్ సింగ భాస్కర్ గారిని నిర్వహి.
విజ్ఞాన కళాశాల ఫ్రెషర్స్ డే సందర్భంగా పెద్దలు మన ట్రాఫిక్ ఎస్ఐ మల్లేశం గారు, మా విద్యార్థులు చాలా సంతోషం. మన విద్యార్థులు నేతాజీ కళాశాల మన పేరు ఎలా ఉంది, నేతాజీ సుభాష్ చంద్రబోస్ పేరు కాబట్టి విద్యార్థులందరూ కూడా అదే క్రమశిక్షణతో దేశభక్తితో ఉండాలి, ఉంటారని భావిస్తున్నాను. మేధావి విద్యార్థులు నా క్రమశిక్షణ విద్యార్థులని కల్పిస్తారు సార్. సార్ చెప్పిన అన్నీ కూడా మీరు విన్నారు కదా. ఈ వయసు ఎలాంటిది, తల్లిదండ్రుల గురించి మన పెద్దలు గౌరవనీయులు మన కళాశాల ఉపాధ్యక్షులు చెప్పారు, హెడ్ మాస్టర్. తల్లిదండ్రులను ఎలాగ గౌరవించాలి, మన అధ్యాపకులను ఏ విధంగా గౌరవించాలి, ఫ్రెండ్స్ని ఏ విధంగా గౌరవించాలి, సమాజంలో మనం ఏ విధంగా మనము పేరు తెచ్చుకోవాలి అనేది ఇప్పుడు ఈ టైంలో చాలా ముఖ్యం. ఇంతవరకు మీరు ఏదైనా తప్పులు చేస్తే దాన్ని పక్కన పడేసి ఇప్పుడైనా మీరు క్రమశిక్షణతో ఉండి రెగ్యులర్గా కాలేజీకి వచ్చి మంచిగా చదువుకోండి, మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకోవాలని, రాష్ట్రంలో ఒక మంచి స్థాయిలో ఉండాలని చెప్పని మనసారా కోరుకుంటున్నాను.
మీకు అంటే నేతాజీ కాలేజ్ అనేది చాలా మంచి విద్యార్థుల్ని ఇంతకుముందు అంటే ఎన్నో రోజుల నుంచి, అంటే నేను చూస్తున్నప్పటి నుంచి, నేను నేను ఇక్కడ నా Jagtial ప్రాపర్, నేను ఇక్కడ ఎన్నో రోజుల నుంచి సార్ని చూస్తా ఉన్నా, సింగం భాస్కర్ సార్ని. సింగం భాస్కర్ సార్ దగ్గర మీరు వచ్చి శిష్యులుగా చేరడం అనేది మీ అదృష్టంగా చెప్పొచ్చు. ఎందుకంటే ఈ సార్ దగ్గర పెరిగిన వాళ్ళు, అంటే సార్ దగ్గర విద్యను అభ్యసించి బయటకు వచ్చి ఎంతో మంది ఉన్నతమైన వ్యక్తులు ఉన్నారు. ఓకేనా? దాంట్లో ఇంకా దాంట్లో మీరు కూడా భాగస్వామ్యులు కావాలని కోరుకుంటున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఫ్రెషర్స్ అందరికీ welcome to the Netaji college. Me seniors అందరూ కూడా వాళ్ళని విష్ చేయాలా. దా అంటే మీ కాలేజ్లో ఉన్నది అంటే మీ దాని గొప్పతనాన్ని గురించి కూడా వాళ్ళకి తెలియదు, వాళ్ళకి చెప్పాలా మీరు. ఓకేనా? ఈ ఏజ్ అనేది, ఈ సర్టెన్ ఏజ్ అనేది చాలా అమూల్యమైన ఏజ్. ఓకేనా? ఈ టెన్త్ అయిపోయిన తర్వాత వచ్చిన తర్వాత ఇప్పుడు మీరు చేసే ఇంటర్మీడియట్ అనేది చాలా అమూల్యమైనది. ఈ ఏజ్లో మీ భవిష్యత్తు ఎట్లా ఉండాలా అని నిర్ణయించుకునే అవకాశం మీ చేతుల్లోనే ఉంది. ఈ టైంలో మీరు కరెక్ట్గా అంటే కరెక్ట్ డెసిషన్ తీసుకొని కరెక్ట్గా దాన్ని సరైన రూట్లో వింట మీరు పెట్టుకున్నట్టయితే మీ భవిష్యత్తు ఇన్ ఫ్యూచర్ అద్భుతంగా ఉంటుంది. ఒకవేళ ఈ ఏజ్లో మీరు అంటే చెడు వ్యసనాలకు అలవాటు పడడం, ఎవరో ఏదో చేస్తున్నారని చెప్పేసి వాళ్ళలాగా మనం బిహేవ్ చేయడం, అట్లాంటి వాటికి అలవాటు పడి మీ జీవితాన్ని నాశనం చేసుకోవద్దు. ఓకేనా? నేను చెప్పిన మాటలన్నీ మీరు సరైన నిర్ణయాలు తీసుకొని మంచిగా ఉన్నతంగా ఉంటారని చెప్పి నేను కోరుకుంటున్నాను. Thank you, thank you very much.
Next performance Saranya, Himasri, Tejaswi, Next performance Sharanya Himasri Tejasvi. Come on to the dais. Next dance performance from T. Pujita, solo dance, classical, please be ready. Performance dance.
Wow, such a wonderful performance. Next performance, Pragna.
కమ్మాలంటూ కాటు కంటూ ఎంట ఎంట రాకురో రాకురో నాయి బావ ఎంబాడబడి రాకురో రాకురో నాయి బావా. ఏ మంది చూస్తే నిందతోని రందే నాకు కాదురో కాదురో నాయి బావ, ఎంట ఎంట రాకురో రాకురో నాయి బావ. ఉంగరంగ తోవలల్ల బండి ఆపి నవ్వకో నవ్వకో నాయి బావ, బండి ఆపి నవ్వకో నవ్వకో నాయి బావ.
ఉందిలే ఈ గ్లోబ్ నువ్వే వైపుందిలే.
నిమ్మ తోట నిమ్మ తోట నిమ్మ తోట నిమ్మ తోట వనములో, నిమ్మ తోట వనములో చోటు జపన కొడుకులో రారముద్దుల బావయ ముత్యాల పందిరి కిందికి, రారముద్దుల బావయ ముత్యాల పందిరి కిందికి, రారముద్దుల బావయ ముత్యాల పందిరి కిందికి. ముత్యాల ముత్యాల దండలిత్తవ పులి మేక నన్ను చూస్తవా, నిమ్మ తోట వనములో చోటు జపన కొడుకులో రారముద్దుల బావయ ముత్యాల పందిరి కిందికి.